డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత అంశం భారత్ జోడో నఫరత్ ఛోడో అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. భారత్ జోడో నఫరత్ ఛోడో. ఇక వినండి. దేశ ప్రేమికుల్ని ఎగతాళి చేస్తున్న దేశద్రోహులు. బీజేపీకి మెజారిటీ ఉన్నందువల్ల పార్లమెంటును రద్దు చేసి ప్రెసిడెంట్స్ రూల్ లాంటిది పెట్టినా పెడతారు. ఈ దిశగా వారు రాజ్యాంగాన్ని సవరించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మనుషులంతా సమానం కాదని పుట్టుకను బట్టి మనుషులను చీల్చిన 3000 ఏండ్ల నాటి వారసత్వాన్ని కొనసాగిస్తున్న వారు దేశంలో అధికారంలో ఉన్నారు. పైగా వారిది సనాతన ధర్మ సంప్రదాయం అని చెప్పుకుంటున్నారు. వారు పవిత్ర గ్రంథాలుగా చెప్పుకునేవన్నీ అమానవీయ విలువలకు పట్టం కట్టేవే. ఇలాంటి వారు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలందరికీ సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం అందాలని చెప్పిన ఈ దేశ రాజ్యాంగానికి విలువనిస్తారా? భారతదేశాన్ని ఆధునిక ప్రపంచంలోకి నడిపించిన మన రాజ్యాంగాన్ని, దాని విలువల్ని నిలబెడతారా అని అనుమానపడాల్సి వస్తుంది. దేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది అని ఈ దేశ పౌరులకు పూర్తిగా అర్థమైంది. దీన్ని ఇలాగే కొనసాగిస్తే దేశంలో రాబోయేది ఇక ఫాసిజమే అంటూ లోక్సభ పూర్వ సెక్రటరీ జనరల్ PDT Achari వారన్నారు. ఈరోజు దేశద్రోహులు అధికారంలోకి వచ్చారు కాబట్టి దేశ ప్రేమికుల్ని ఎగతాళి చేస్తున్నారు. ముస్లింలైనందువల్ల వారిని రెండవ స్థాయి పౌరులుగా చూస్తున్నారు. మాట్లాడితే ఈ దేశంలోని ముస్లింలంతా పాకిస్తాన్కు వెళ్ళిపోవాలని ఆదేశాలిస్తున్నారు. ముస్లింల ఇళ్ల మీదకి బుల్డోజర్లు పంపుతున్నారు. దేశభక్తి గురించి మహోపన్యాసాలిచ్చే ఈ దేశద్రోహులకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. తెలిసినా తెలియనట్టే ప్రవర్తిస్తుంటారు. భారత స్వాతంత్ర పోరాటంలో అసలే పాలు పంచుకొని ఆర్ఎస్ఎస్ వారికి దేశభక్తి గురించి మాట్లాడే అర్హత ఉందా? ఆలోచించండి. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో 8 లక్షల మంది ముస్లిములు తమ ప్రాణాల్ని నజరానాగా సమర్పించారని వీరికి తెలుసా?
ఈ విషయం ఏ ముస్లిం రచయితో రాయలేదు. తారాచంద్ అనే చరిత్రకారుడు రాశాడు. ఈయన అలహాబాద్ విశ్వవిద్యాలయానికి 1940లో వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. బ్రిటిష్ వారి ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా తొలి యుద్ధం చేసినవాడు సిరాజుద్దౌలా, ఒకప్పటి బెంగాల్ నవాబు. రెండో యుద్ధం చేసినవాడు మరో బెంగాల్ నవాబు మీర్ ఖాసిం. దేశ చరిత్రలో క్విట్ ఇండియా, భారత్ చోడో ఆందోళన్ ఒక మహోన్నత పోరాటం. దాన్ని ప్రతిపాదించిన వాడు ముస్లిం యూసఫ్ మెహరాలీ, ఒక సోషలిస్టు నాయకుడు. 1942లో బొంబాయి మేయర్గా పనిచేశాడు. ఎరవాడ సెంట్రల్ జైల్లో జైలు జీవితం గడిపాడు. సైమన్ గో బ్యాక్ అని నినాదం ఇచ్చింది కూడా ఈ యూసఫ్ మెహరాలీయే. జై హింద్ నినాదాన్ని హిందుత్వవాదులు సొంతం చేసుకోవడానికి తాపత్రయపడుతున్నారు. కానీ ఆ నినాదాన్ని రూపొందించింది మన హైదరాబాదు వాడైన అబీద్ హుస్సేన్ సఫ్రానీ. సాఫ్రాన్ అంటే కాషాయ రంగు. హిందువులకు ప్రియమైన ఆ రంగును తన పేరు చివర తగిలించుకొని పరమత సహనంలోని ఔన్నత్యాన్ని చాటి చెప్పిన వాడు అబీద్ హుస్సేన్ సఫ్రానీ. పరమత సహనంలోని ఔన్నత్యాన్ని చాటి చెప్పినవాడు అతడు. 1857లో ప్రథమ స్వాతంత్రోద్యమాన్ని ప్రారంభించిన వాడు ముస్లిం, చివరి మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జాఫర్. కొందరు తప్పుగా మంగల్ పాండే అని ప్రచారం చేస్తున్నారు. 1917లో గాంధీజీ ప్రాణాల్ని కాపాడింది కూడా ఒక ముస్లిమే. గాంధీజీ బీహార్ చంపారణ్లో ఉన్నప్పుడు సూపులో విషం కలిపి ఆయనతో తాగించి చంపాలని బ్రిటిష్ వారు కుట్ర చేశారు. అప్పుడు అక్కడ వంటవాడిగా ఉన్న బతక్మియా అన్సారీ తెగించి గాంధీజీకి చెప్పి తాగకుండా అడ్డుకోగలిగాడు. వారు చేస్తున్న కుట్ర బయట పెడితే గనక తనను తన కుటుంబాన్ని సర్వనాశనం చేస్తామని బ్రిటిష్ వారు బెదిరించినా కూడా బతక్ మియా అన్సారీ తెగించి అలా చేయడమంటే మాటలు కాదు కదా. ఎంత తెగువ, ఎంత ధైర్యం, ఈ దేశం మీద ఎంత ప్రేమ ఉండాలి. భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న ఉద్యమకారులకు అండమాన్లోని కాలాపాని సెల్యులర్ జైల్లో అత్యంత కఠినమైన శిక్షలు విధించేవారు. అలా శిక్షలు అనుభవించిన దేశభక్తుల్లో 95% మంది ముస్లింలే అన్నది మరువకూడదు.
భారతరత్న అబ్దుల్ కలాం ఆజాద్ కూడా భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నందుకు నాటి బ్రిటిష్ ప్రభుత్వం ఆయన్ను 14 ఏండ్లు జైల్లో పెట్టింది. ఇలాంటి వివరాలు దేశ ప్రజల్లో చాలామందికి తెలియకపోవచ్చు. తరాలు మారాయి, జీవనశైలి మారింది. 100 ఏళ్ల క్రితం ఏం జరిగిందో తెలుసుకోవాల్సిన అవసరం ఏమిటి, తెలుపుకోవాల్సిన అవసరం ఏమిటి అని కొంతమంది అనుకోవచ్చు. నిజాలు వాస్తవాలు కావాలనుకున్న వారు తెలుసుకోవాలి. అబద్ధపు బతుకు బతకాలనుకుంటే ఏమీ తెలుసుకోనక్కర్లేదు. వివేచనతో వాస్తవాలు గ్రహించాలనుకుంటే మాత్రం ఆనాటి ఆ త్యాగమూర్తులను స్మరించుకోవాలి. లేకపోతే అబద్ధపు కథలు చెప్పి బూటకపు మాటలతో బురిడీ కొట్టించే పార్టీలు, నాయకులు మన చుట్టే ఉన్నారు. ముఖ్యంగా సమకాలీన సమాజంలో ఎల్లవేళలా జాగరూకతతో ఉండాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది గనుక తప్పక తెలుసుకుంటూ ఉండాలి. నిజాయితీ, ఆత్మగౌరవం అంటే ఏమిటో తెలుసుకోవడానికి ఒక చిన్న కథను పరిశీలిద్దాం. ఒక ఎడారి ప్రాంతపు వ్యాపారి తను సుఖంగా ప్రయాణాలు చేయడానికి ఒక ఒంటెను కొనాలనుకున్నాడు. ఒక వ్యక్తి దగ్గర బేరమాడి ఒంటెను కొన్నాడు. ఇంటికి వెళ్ళి ఒంటెను శుభ్రంగా కడగమని పనివాడికి చెప్పాడు. పనివాడు ఒంటెను కడుగుతుంటే దాని వీపు మీద నుండి చిన్న సంచి కింద పడింది. పనివాడు అది తీసుకువెళ్ళి తన యజమానికి ఇచ్చాడు. యజమాని ఆ చిన్న సంచి విప్పి చూశాడు. ఆశ్చర్యంగా అందులో రత్నాలు దగదగా మెరిసిపోతూ కనిపించాయి. ఇది వెంటనే తీసుకువెళ్ళి మనకు ఒంటెను అమ్మిన వ్యక్తికి ఇచ్చేయాలి అన్నాడు యజమాని. హుజూర్, ఇది ఎవరూ చూడలేదు కదా, మీరే ఉంచేసుకోవచ్చు, ఉంచేసుకోండి అన్నాడు పనివాడు. నాకు చెబుతున్నావు కానీ ఆ పని నువ్వెందుకు చేయలేదు? ఈ సంచి నీకు దొరికినట్లు నాకు తెలియదు కదా అన్నాడు యజమాని. అయ్య బాబోరు, మీకు అలా ఎలా ద్రోహం చేస్తాను హుజూర్, నేను మీ ఉప్పు తిని బతుకుతున్నవాణ్ణయ్యా అన్నాడు పనివాడు. నువ్వు నన్నే మోసం చేయలేకపోయావు, బావుంది, కానీ మరి నేను నన్ను నేను ఎలా మోసగించుకోను అన్నాడు యజమాని. కొంత అర్థమయ్యి కొంత అర్థం కాక తెల్లముఖం వేశాడు పనివాడు. రత్నాలు ఉన్న చిన్న సంచిని తీసుకెళ్ళి వ్యాపారి ఒంటెను అమ్మిన వ్యక్తికి అందజేశాడు. అతని ముఖం నవ్వుతో విప్పారింది.
మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నావి నాకు తిరిగి ఇచ్చేశారు. ఈ రోజుల్లో మీలాంటి వారు ఉండటం చాలా అరుదు. సంతోషంగా ఒక మాట చెబుతున్నాను, వినండి. ఇందులోంచి మీకు నచ్చిన రత్నాలు తీసుకోండి, నేనిచ్చే బహుమతి అనుకోండి అన్నాడు ఒంటెను అమ్మిన వ్యక్తి. రెండు తీసుకునే మీకు ఇచ్చానండి అని అన్నాడు వ్యాపారి. ఒంటెను అమ్మిన వ్యక్తి అతని వైపు అనుమానంగా చూసి రత్నాలు లెక్క పెట్టుకున్నాడు. అన్నీ సరిగానే ఉన్నాయనుకొని, అదేమిటి మీరేమీ తీసుకోలేదు కదా, అన్నీ సరిగానే ఉన్నాయి అన్నాడు. అయ్యా, నేను తీసుకున్నవి నా నిజాయితీ, నా ఆత్మగౌరవం. ఆ రెండు రత్నాలు నా దగ్గరే పెట్టుకుని మీ రత్నాలు మీకు ఇచ్చేశా అన్నాడు వ్యాపారి. నిజాయితీపరుడి విలువను అర్థం చేసుకోవాల్సిందే తప్ప డబ్బుతో, సంపదతో, రత్నాలతో కొలవలేం. ఇలాంటి కథలు మన దేశంలో అధికారంలో ఉన్న ఆర్ఎస్ఎస్, బీజేపీకి నచ్చవు. ఎందుకంటే వారికి నిజాయితీ, ఆత్మగౌరవాలు అక్కరలేదు. వాటిని తీసుకెళ్లి కార్పొరేట్లకు అప్పగించి ప్రజల్ని పీడిస్తుంటారు. ఒకప్పుడు ఇదే ఆర్ఎస్ఎస్, ఇదే భారత ప్రభుత్వంతో ఎందుకు నిషేధించబడిందో ఆత్మవిమర్శ చేసుకోరు. హోంమంత్రిగా ఉన్నప్పుడు ఆర్ఎస్ఎస్ను నిషేధించిన భారత తొలి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ హిందూ రాష్ట్రం గురించి ఏమన్నారో చూడండి. నా దృష్టిలో భారతదేశం హిందూ దేశంగా మారదు. హిందూ మతమే భారతదేశం కాదు. మైనారిటీలు కూడా మన దేశంలో నివసిస్తున్నారని, వారి భద్రతకు ఏర్పాట్లు చేయడం మన కర్తవ్యం అని గుర్తుంచుకోవాలి. ఈ దేశం అందరిది. అది ఏ మతం వారైనా, ఏ కులం వారైనా అందరూ ఈ దేశ పౌరులే. పాకిస్తాన్ అనుసరిస్తున్న మార్గాన్ని మనం అనుసరించలేం. మన లౌకిక లక్ష్యాలు రక్షించబడాలని మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ ప్రతి ముస్లిం, ప్రతి క్రిస్టియన్, ఇంకా ఇతర మైనారిటీలు తాము ఇక్కడ సురక్షితంగా ఉన్నామని, భారతీయ పౌరులుగా సమాన హక్కులు కలిగి ఉన్నామని విశ్వసిస్తున్నారు. ఈ విషయం మనం గుర్తుంచుకోవడంలో విఫలమైతే, దీనికి విస్తృత ప్రచారం ఇవ్వడంలో విఫలమైతే అది మన వారసత్వానికి, దేశానికి ఘోర అవమానం జరిగినట్లే అని ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అన్నారు.
దేశ సమగ్రతకు పాటుపడిన దృఢ సంకల్పుడు ఆయన, ఉక్కు మనిషి. అందువల్ల ప్రస్తుతం బీజేపీతో పోరాడవలసింది అధికారం కోసం కాదు, దేశ సమగ్రత కోసం అని ప్రధాన విపక్షాలన్నీ ఏకకంఠంతో అంటున్నాయి. భారత్ జోడో నఫ్రత్ ఛోడో అని దేశ ప్రజలంతా అంటున్నారు అంటూ ఈ అంశాన్ని విరచించినటువంటి డాక్టర్ దేవరాజు మహారాజు, వీరు సుప్రసిద్ధ సాహితీవేత్త, జీవశాస్త్రవేత్త, మెల్బోర్న్ నుంచి పంపించినటువంటి ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.